Welcome back to my channel Artik Creations. ఇవాళ మరికొన్ని బ్యూటిఫుల్ ఇయర్ టాప్స్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ వాట్సాప్లో షేర్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. No cash on delivery, online payments only. Dispatches అనేవి ఇండియా పోస్ట్ ద్వారా జరుగుతాయి. క్లియర్ కదా? ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్లో మీ క్వెరీస్ కానీ ఆర్డర్స్ కానీ ప్లేస్ చేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ టాప్స్ అండి. ఇక్కడ బ్లాక్ స్టోన్ వస్తుంది, జుమ్కాస్ విత్ గోల్డ్ బాల్స్తో ఫినిషింగ్ చేశారు. ప్రీమియం మ్యాట్ వస్తుంది. Any two pairs 499 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. Any two pairs 499 free shipping. ఇది వచ్చేసి మనకి పింక్ గ్రీన్ స్టోన్స్లో ఫినిషింగ్ చేశారు. Screw back ear tops, any two pairs 499 free shipping. ఇది మనకి వైట్ అండ్ లావెండర్ కలర్ స్టోన్స్తో వచ్చిందండి. సేమ్ ప్యాటర్న్లో colour difference. Any two pairs 499 free shipping. ఇది చాన్బల్లి లుక్లో వచ్చేస్తుందండి. Screw back ear tops, premium matte, white pink స్టోన్స్లో వచ్చేసింది. పింక్ గ్రీన్ స్టోన్స్తో ఫినిషింగ్ చేసేసారండి. చాలా beautiful ear tops and full sale ఉన్న ఐటమ్స్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. పింక్ స్టోన్తో హైలైట్ అయిపోయిందండి. సెంటర్లో మాత్రమే వైట్ స్టోన్ వచ్చింది. ఓకే, ఇందులో మనకి లావెండర్ కలర్ స్టోన్స్తో హైలైట్ చేసేసారు. సెంటర్లో మాత్రమే వైట్ స్టోన్ వస్తుంది. Screw back ear tops, premium matte. Any two pairs 499 free shipping. ఏ కలర్ కాంబినేషన్ వద్దు, ఓన్లీ వైట్ అండ్ గోల్డ్లో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రిఫర్ చేయొచ్చండి. స్క్రూ బ్యాక్ వస్తుంది, ప్రీమియం మ్యాట్. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న జుమ్కాస్ అండి. చాలా బాగా సేల్ ఉంది. ప్రీమియం మ్యాట్ ఇక్కడ రెడ్ కలర్ పూసతో వస్తుందన్నమాట. కింద బుట్టాలో గోల్డ్ కలర్ బాల్స్తో ఫినిషింగ్ చేశారు. ప్రీమియం మ్యాట్ సేమ్ ప్యాటర్న్లో వైట్ కలర్ పూసతో ఫినిషింగ్ చేసేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నచ్చిన ఐటెం అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. Any two pairs 499 free shipping అండి. ఇందులో మనకి వైట్ పింక్ గ్రీన్ స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. అన్నీ కూడా చాలా ట్రెండీ కలెక్షన్స్ అండి. మీకు నచ్చిన ఐటమ్ అయితే తీసుకోండి. No cash on delivery, online payments only. Select any two pairs 499 free shipping. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆఫ్టర్ లాంగ్ టైం రీస్టాక్ అయింది. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. Select any two pairs 499 free shipping. No cash and online payments only అండి. మీకు నచ్చిన ఐటమ్ అయితే టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్లో షేర్ చేయండి. డిస్పాచెస్ అయితే ఇండియా పోస్ట్ ద్వారా జరుగుతాయి. ఇండియా పోస్ట్లో అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు డిటీడీసీ కావాలి అనుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి, డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. సో మీకు నచ్చిన ఐటెంని అయితే క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. స్క్రీన్ షాట్ని స్క్రీన్ మీద కానీ టైటిల్లో కానీ కనిపించే నెంబర్కి వాట్సాప్లో షేర్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. No cash on delivery, online payments only. Thank you, thank for watching. Bye bye.